టీటీడీ చైర్మన్ brnaidu వివిధ రాష్ట్రాల నుండి వచ్చిన భక్తులతో మమేకమై టీటీడీ కల్పిస్తున్న సౌకర్యాలపై స్వయంగా అభిప్రాయాలు అడిగి తెలుసుకున్నారు. తిరుమలలోని సుదర్శన్ సత్రాన్ని తనిఖీ చేసి గదుల్లో వాటర్ లీకేజీని అరికట్టాలని ఆదేశించారు. ఈ భవనాన్ని ఆధునీకరణ లేదా పునర్నిర్మాణం చేసే విధంగా అధికారులతో చర్చించి నిర్ణయం తీసుకుంటామని తెలియజేశారు. ఈ సందర్భంగా సుదర్శన్ సత్రం వద్ద ఉన్న ఫుడ్ కౌంటర్లో శ్రీవారి సేవకులతో కలిసి భక్తులకు అన్నప్రసాదాలు వడ్డించారు. అన్నప్రసాదాల రుచి, నాణ్యత గురించి ఏ విధంగా ఉందని అడగ్గా భక్తులు సంతోషం వ్యక్తం చేశారు. అనంతరం ఆయన భక్తులతో కలిసి పక్కనే ఉన్న టీ దుకాణంలో టీ సేవించారు. అంతకుముందు చైర్మన్ తిరుమలలోని కాకులమన తిప్ప వద్ద నూతనంగా నిర్మిస్తున్న ఐఓసీఎల్ గ్యాస్ ప్లాంట్ను తనిఖీ చేశారు.
నాకు కొంత సమయం దొరకగానే తిరుమలలో జరుగుతున్నటువంటి ఏదైతే కార్యక్రమాలు ఉన్నాయో, యాక్టివిటీస్ ఉన్నాయో ఇవన్నీ కూడా స్వయంగా చూసి మన వాళ్ళకందరికి కూడా సూచనలు, సలహాలు ఇవ్వాలని వచ్చాను నేను. అదేవిధంగా గ్యాస్ ప్లాంట్కి వెళ్ళి వచ్చాం. ఇప్పుడు ఈ యొక్క అకామిడేషన్ ఏదైతే ఉందో సత్రం, దీనికి కూడా చూశాను. ఇందులో కొన్ని చిన్న చిన్న లోపాలు ఉన్నాయి. దాన్ని ఏం చేయాలనేది ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్తో మాట్లాడి దీన్ని ఏదైనా ఒక షేప్కి తీసుకురావాలా. రూమ్స్ అయితే బాగానే ఉన్నాయి, కాకపోతే అక్కడక్కడ కొన్ని లీకేజీలు ఉన్నాయి. దాన్ని ఎలా చేయాలి ఏంటనేది ఇంజనీరింగ్ వాళ్ళతోనూ, ఆ తర్వాత వాళ్ళ ప్రపోజల్ తీసుకొని బోర్డులో పెట్టి ఇది నిర్ణయం తీసుకుందాం. అప్పటి వరకు ఉన్నటువంటి దాన్ని కొంచెం రిపేర్ చేసి దాన్ని వాడుకోవటానికి ఉంటే బాగుంటుంది అనేది నా ఆలోచన. అదేవిధంగా ఇక్కడ కూడా భక్తులు చాలామందితో ఇంటరాక్ట్ అయ్యాను. అందరూ కూడా 100% అందరూ కూడా చాలా హ్యాపీగా ఉన్నారు. దర్శనాలు బాగున్నాయి, భోజనాలు బాగున్నాయి, అన్నీ బాగున్నాయి అని చెప్పారు. కాబట్టి వాళ్ళ సంతోషమే నా సంతోషంగా భావిస్తూ ఈ విధంగా ఒక గొప్ప అనుభూతి కలిగింది నాకు. ఎందుకంటే భక్తుల మధ్య వచ్చి ఈ విధంగా తిరగటం, చేయటం, వాళ్ళు బాగోగులు కనుక్కుంటే వాళ్ళ పట్టరాని సంతోషం. అసలే నేను వస్తా ఉంటే వాళ్ళు ఈ కళ్ళల్లో నీళ్లు పెట్టుకుంటున్నారు కొంతమంది. సో అంత ఏర్పాట్లు బాగున్నాయని చెప్పి ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ ఉన్నటువంటి టీటీడీ యాజమాన్యాన్ని కొనియాడుతున్నారు. ఇవన్నీ కూడా చాలా శుభదాయకం. ఇక్కడ పనిచేస్తున్న టీటీడీ సిబ్బందికి కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుసు. ఓం నమో వెంకటేశ్వర.
పూర్తిగా డెమాలిష్ చేసి మళ్ళీ ఏమైనా
అది ప్లాన్ చేయాలి, ఇంజనీరింగ్ వాళ్ళు ఏం రికమెండ్ చేస్తారో చేసి చూద్దాం.